ఛానల్ పెట్టిన వాళ్ళు తప్పనిసరిగా ప్రతి ఒక్క చాట ఉండాలంట అది లెక్క.
ఉమ్, ఉమ్, అయితే అండి
నేను లేకపోతే ఏంటంటే అసలు ఛానల్ లేదంటారు.
ఆ, ఉండాలి.
అవును.
అందుకని ప్రతి ఒక్క అబ్బా ఏమనమ్మా నన్ను కూడా ధన్యురాలు చేయి.
ధన్యులమ్మ నిజంగా ఈ స్టోరీ వినటానికి కూడా ప్రాప్తం ఉంది వదినికి నాకు కూడా.
తను చెప్పిన ఎంత బాగున్నాయి నా నేను వీడియో తీసుకోవాలని ఉంది వాళ్ళ అమ్మది.
ఆ.
నేను మా సావిత్రి ఫోన్ చేసి పూజగాడికి పో అంటే
ఉమ్. మా ఆయనకు కూడా ఎందుకు బుద్ధి పుట్టిందా నిన్న వచ్చి వచ్చాను
తల్లి తల్లి పంపించింది.
వాళ్ళ
చెప్పొచ్చాను
అమ్మవారు
నాన్న
మాట్లాడొచ్చాను.
తల్లి
మా మంగళ సావిత్రికి ఆమె.
ఆ. అమ్మా కోరికలు నెరవేరుతాయి అమ్మా కొండెక్కుతి మహాతల్లి.
ఉమ్. నీకు గుర్తుందా లేదమ్మా పోయినసారి తోట తీసుకునే ముందు వచ్చాము మళ్ళీ మళ్ళీ ఇప్పుడు కూడా తోట తీసుకునే ముందే తోటదే అర్థం కాకుండా ఉంది.
ఆ, నాకెందుకు ఇదంతా? నాకెందుకు నేను మీరు వచ్చిపోవడమే మీ ఆలోచన. నేను ఎన్ని విధాలు చేస్తానో ఆ ఫలితాన్ని దక్కించుకోవడానికి.
ఉమ్.